హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం టమోటా పంట సాగు విధానంలో కొత్త నూతన టెక్నాలజీ ఉపయోగించి ఎలా సాగు చేయాలి, ఎటువంటి రకాల విత్తనాలు సేకరించుకోవాలి, అంటే ఎంపిక చేసుకోవాలి, ఆ విత్తనాల యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఎంత దిగుబడి వస్తుంది, ఎకరాకి ఎంత పెట్టుబడి వస్తుంది, ఎంత లాభం వస్తుంది అనే విషయాలు పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా తెగుళ్ళ నివారణ, నీటి యాజమాన్యం, ఎరువుల యాజమాన్యం తదితర అంశాలన్నింటిపైన కూడా పూర్తి వివరాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. టమోటా పెట్టుబడి పెట్టిన తర్వాత లాభాలు వచ్చే వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి సస్యరక్షణ పనులు చేపట్టాలి, ఎటువంటి నీటి తడులు, ఎరువుల యాజమాన్యం, డ్రిప్ సిస్టమ్ ద్వారా మనం ఈ టమోటా పంట సాగులో మెలకువలు, సాగు సాగు చేసిన చేసిన టైంలో మనం ఎటువంటి మందులు పిచికారీ చేయాలి, ఎటువంటి మందులు డ్రిప్పులో చేయాలి, కాయ నాణ్యత గల కాయ రావడానికి ఎటువంటి యాజమాన్య పద్ధతులు పాటించాలనే విషయాలు టోటల్గా ఏ టు జెడ్ పూర్తి సమాచారం మీకు అందజేస్తాం. ప్రతి ఒక్కరూ ఈ హైటెక్ అన్నదాత ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆంధ్రప్రదేశ్లో టమోటా సుమారుగా డెబ్భై నాలుగు వేల తొమ్మిది వందల ఇరవై హెక్టార్లు సాగు చేయబడుతూ ఇరవై ఎనిమిది లక్షల పదహైదు వేల నూట అరవై నాలుగు టన్నుల దిగుబడినిస్తుంది. వాతావరణం అనమాట. వాతావరణం టమోటా పంటకు సంవత్సరం పొడవునా అన్ని ఋతువుల్లోనూ సాగు చేయవచ్చు. అధిక దిగుబడికి శీతాకాలం అనుకూలం అనమాట. అధిక ఉష్ణోగ్రత, ఎక్కువ వర్షపాతానికి ఇది తట్టుకోలేదు. నేలలు బాగా నీరు ఇంకే బరువైన గరప నేలలు ఈ పంటకి అనుకూలం. వర్షాకాలంలో తేలికపాటి నేలల్లో వర్షాధార పంటగా కూడా సాగు చేసుకోవచ్చు. శీతాకాలంలో దీనిని ఇసుకతో కూడిన గరప నేలల నుండి బరువైన బంక నేలల లాంటి వివిధ రకాల నేలల్లో సాగు చేయవచ్చు. మురుగునీటి వసతి లేని భూములు, చౌడు భూములు ఈ పంటకు అనుకూలమైతే కాదనమాట. నాటే సమయం వర్షాకాలంలో జూన్ జూలైలో, శీతాకాలంలో అక్టోబరు నవంబర్లో, వేసవిలో అయితే జనవరి ఫిబ్రవరిలో నాటుకోవచ్చు. అధిక ఉష్ణోగ్రత, ఎక్కువ వర్షపాతం ఉండే ప్రాంతాలు ఖరీఫ్ మరియు వేసవి సాగుకు అనుకూలం కాదు. తర్వాత రకాలు పూసా రూబీ పంటకాలం వచ్చేసి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు. పూసా రూబీ రకం వచ్చేసి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో పంట అయిపోతుంది. గుణగణాలు, ఆ రకం గుణాలు అనమాట. పండ్ల పరిమాణం మధ్యస్థగా ఉండి లోతైన గాళ్ళు కలిగి ఉంటాయి అన్నమాట. దిగుబడి పన్నెండు టన్నులు ఒక ఎకరానికి రావచ్చు అనమాట. రెండోది వచ్చేసి పూసా ఎర్లీ డోర్స్, నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల్లో పంట అయిపోతుంది. పండ్ల పరిమాణం పూసా రూబీ కన్నా పెద్దగా ఉండి తేలికపాటి బరువు, తేలికపాటి ఎరుపు రంగు కలిగి ఉంటుంది. వర్షాకాలం మరియు వేసవిలో ముందుగా నాటుకునేందుకు అనుకూలం అనమాట. ఇది పన్నెండు టన్నులు వస్తుంది. మారుతం నూట ముప్పై ఐదు నుంచి నూట నలభై రోజుల్లో పంట అయిపోతుంది. పండ్లు గుండ్రంగా మధ్యస్థంగా ఉంటాయి. వేసవి కాలానికి అనుకూలం. ఇది పన్నెండు నుంచి పద్నాలుగు టన్నులు వస్తుంది అనమాట. ఆర్కా మేఘాలి నూట ముప్పై రోజులు వర్షాధార పంట చే చేసుకునే దానికి అనుకూలము. ఏడు నుంచి ఎనిమిది టన్నులు మాత్రమే వస్తుంది అనమాట. ఆర్కా సౌరభ్ నూట ఐదు రోజుల నుంచి నూట పది రోజుల్లో పంట అయిపోతుంది. పండ్ల పరిమాణం పెద్దగా గుండ్రంగా, అంటే ఒక్కొక్క పండు డెబ్బై గ్రాములు ఉంటుంది. ప్రాసెసింగ్కు ఇది అనుకూలం అనమాట. పద్నాలుగు టన్నులు వస్తుంది ఎకరాకి. ఆర్కా వికాస్ నూట ఐదు రోజులు టైం అది. పండ్ల పరిమాణం పెద్దగా ఉండి ఎనభై గ్రాములు ఉంటుంది. గుండ్రంగా చదునుగా ఉంటుంది. తాజా కాయగూరగా వాడుటకు అనుకూలం. వేసవి పంటకు అనుకూలం ఒకటి. ఇది పదహారు టన్నుల దాకా దిగుబడి వస్తుంది. పీకేఎం వన్ వచ్చేసి నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల్లో పంట అయిపోతుంది. అన్ని కాలాల్లో కూడా ఇది సాగుకు అనుకూలం. మొక్కలు చిన్నవిగా ఉండటం వలన ఎకరాకి ఎక్కువ మొక్కలు నాటవచ్చు. ఇది వచ్చేసి పన్నెండు టన్నులు వస్తుంది. సామ్రాట్ నూట నలభై రోజులు పంట కాలము. ఆకుముడత, వైరస్, బ్యాక్టీరియా, ఎండు తెగులు నూట ముప్పై రెండు నుంచి ముప్పై నాలుగు ఇది ఉంటుంది అనమాట, క్వింటాల్ వస్తుంది అనమాట. అదేవిధంగా ఇది ఆకుమూడు తెగులను తట్టుకుంటుంది. కాయలు పెద్దగా గుండ్రంగా ఉంటాయి. ఇది ఇది ఆర్కా సామ్రాట్లోనే. ఆర్కా రక్షకులో వచ్చేసి నూట నలభై రోజుల పంట కాలం. ఇది ఆకుమడత వైరస్, బ్యాక్టీరియా, ఎండు తెగులు, ఆకుమూడు తెగు తెగులను తట్టుకుంటుంది. కాయలు కోలగా ఉంటాయి అనమాట, జంపుగా ఇట్లా కోలగా ఉంటాయి. ముప్పై ముప్పై రెండు టన్నుల దాకా ఇది దిగుబడి వస్తే వస్తుంది అనమాట. తర్వాత రకాలు అనుకూలం. వర్షాధార పంటకు వచ్చేసి ఖరీఫ్లో ముందుగా వేసుకోవడానికి ఆర్కా మేఘాలి, పూస, ఎర్లీ డాన్స్. అలాగే ఖరీఫ్లో ఆలస్యంగా చేసుకోవడానికి పూసారోబి, ఆర్కా వికాస్ రకాలు అనుకూలం. శీతాకాలంలో వచ్చేసి పూసారోబి, పూసా ఎర్లీడాన్, ఆర్కా వికాస్, ఆర్కా సౌరభ్, ఆర్కా సామ్రాట్, ఆర్కా రక్షక్ ఇవి శీతాకాలంలో. వేసవి కాలంలో వచ్చేసి మారుతం, పీకేఎం వన్, ఆర్కా వికాస్, ఆర్కా సౌరభ్ ఇవి ఈ వివిధ కాలాల్లో వేసుకునే పంటలు. తర్వాత సంకరజాతి రకాలు ఆర్క రక్షక్, ఆర్క సామ్రాట్, ఆర్క వర్గన్, ఆర్క విశాల్, ఆర్క అభేద్, Rupali, Rashmi, Naveen, Meenakshi, Avinash two, B S S twenty, Annapurna, U S one six six one eight, Siri Lakshmi, U S double four zero, Abhilash, Shubham, Pradeep ఇవన్నీ సంకరజాతి రకాలన్నమాట. తర్వాత ఇప్పుడు ఈ టమోటా పంటలో సస్యరక్షణ పనుల గురించి తెలుసుకుందాం.
టమోటా సగ్ సమగ్ర సస్యరక్షణ. ఫ్రెంచ్ సిక్కుడు, బిన్నీస్ పంటతో పంట మార్పిడి చేస్తే బాక్టీరియా ఎండు తెగులు కొంతవరకు తగ్గుతుంది. తర్వాత అదేవిధంగా ఆవాలు, బంతి మరియు ధాన్యపు పంటలతో పంట పంట మార్పిడి చేయడం వల్ల నులి పురుగులు ఉధృతి తగ్గిపోతుంది. కిలో విత్తనానికి ముందుగా మూడు గ్రాముల కిలో విత్తనానికి ముందుగా మూడు గ్రాముల థైరమ్, తర్వాత ఎనిమిది గ్రాముల ట్రైకోడర్మీ కల్చర్తో విత్తన శుద్ధి చేసుకోవాలి. వేసవిలో దుక్కులు లోతుగా దున్నడం వల్ల నేలలో ఉన్న నిద్రావస్థలో ఉన్న పురుగులు నివారించబడతాయి. ట్రైకోడర్మీ కల్చర్ను ఒక కిలో కల్చర్ను పది కిలోల వేపపిండి ప్లస్ తొంభై కిలోల పశువుల ఎరువుతో కలిపి దుక్కులో వేసుకోవాలి. పొలం చుట్టూ జొన్న లేదా సజ్జ పంటను అడ్డు పంటగా అంటే రక్షక పంటగా వేయడం వల్ల రసం పీల్చు పురుగులు ఉధృతి తగ్గి టమోటాలో ఆకు ఎండు తెగులు, వైరస్ తెగులు కొంతవరకు తగ్గిపోతుంది. పొలంలో అక్కడక్కడ వేసిన ఆముదం మొక్కలపై ఉన్న గుడ్ల సముదాయమును అప్పుడే పొదగబడిన పిల్ల పురుగులను ఏరి ఏరి నాశనం చేస్తాయి చేయాలి. పొలంలో అక్కడక్కడ ఎకరాకు నాలుగు చొప్పున పసుపు రంగు పూసిన రేకులను ఆముదము కానీ గ్రీసు పూసి పెట్టి తెల్లదోమను తెల్లదోమలను వీటికి ఆకర్షింపబడి అతుక్కుంటాయి అన్నమాట. ఎకరాకి నాలుగు లింగాకర్షక బుట్టలు పెట్టి శనగపచ్చ పురుగు మరియు రబ్బరు పురుగుల యొక్క ఉనికిని గమనించాలి. ఎర్ర పంటగా బంతి మొక్కలను వన్ is to sixteen నిష్పత్తిలో పదహా ఒక వరుసకి పదహారు టమోటా వరుసలు చొప్పున వేసుకోవాలన్నమాట. నలభై ఐదు రోజులు బంతి నారును, ఇరవై ఐదు రోజుల టమోటా పం నారును దీనికోసం నాటుకోవాలి. పూత దశకు ముందుగా ఎకరాకి ఇరవై వేల చొప్పున ట్రైకోగ్రామా బదనికలను వారానికి ఒకసారి చొప్పున ఆరు వారాలు విడుదల చేయాలి. రెండు వందల యాభై లా రెండు వందల యాభై లార్వాలకు సమానమైన వై వైరస్ ద్రావణాన్ని పొగాకు లద్దె పురుగుకు ఎస్ఎస్వి ఎస్ఎస్పివి, శనగపచ్చ పురుగుకు హెచ్ఎస్పివి రెండుసార్లు పది రోజుల వ్యవధితో వ్యవధితో సాయంత్రం వేళల్లో పిచికారీ చేయాలి. ఆశించిన పురుగును నిర్ణయించిన నిర్ణయించి తగిన వైరస్ను ఎంపిక చేసుకోవాలి. పొలంలో ఎకరాకి ఇరవై చొప్పున పచ్చి స్థావరాలను ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. మొక్క పెరుగుదల దశలో నాటిన ముప్పై రోజుల నుండి పూత వరకు ఆరు శాతం వేపగింజల కషాయాన్ని, అంటే ఐదు కేజీల వేపగింజల పప్పు నూరు లీటర్ల నీటిలో పదహైదు రోజుల తేడాతో పిచికారీ చేయాలి. బాక్టీరియా ఎండు తెగులు ఉన్న చోట్ల ఎకరాకి ఆరు కిలోల చొప్పున బ్లీచింగ్ పొడిని నాటడానికి ముందు భూమిలో కలిసేలా వేయాలి. బ్యాక్టీరియా తెగులు నివారణకు నాటే ముందు నారును హండ్రెడ్ పీపీఎం లీటర్ నీటికి స్టెప్టోసైక్లిన్ ద్రావణంలో ముంచి నాటాలి, అంటే నారుని. రసం పీల్చే పురుగులు నివారణకు థైమోథోయేట్ లీటరు నీటికి రెండు మిల్లీ లీటర్ల చొప్పున పూత సమయం నుండి పిచికారీ చేయాలి. ఈ విధంగా టమోటాలో సమగ్ర సస్యరక్షణ పనులు చేపట్టి టమోటాలో అధిక దిగుబడులు సాధించుకోవాలని హైటెక్ అన్నదాత కోరుకుంటుంది. అదేవిధంగా మనం ఈ టమోటాను పీకిన తర్వాత వెంటనే మార్కెట్కి తరలించి మంచి క్వాలిటీ, మంచి నాణ్యత గల కాయలు మనం మార్కెట్కి తీసుకెళ్తే అధిక దిగుబడి వస్తుంది, అంటే రేటు కూడా బాగా వస్తుంది. కాబట్టి వెంటనే తీసుకెళ్ళాలి. అదేవిధంగా తీసుకెళ్ళే ముందు ఆ కాయలను బాగా షైనింగ్ వచ్చేలాగా బట్టతో తూడ్చి అవి బాక్సుల్లో వేస్తే కనుక బాగా కొంచెం క్లీన్గా కనపడతాయి, క్వాలిటీలా కనప కనపడతాయి అన్నమాట. ఆ విధంగా మంచి క్వాలిటీ టమోటా అని చెప్పేసి ఎక్కువ రేటు పెట్టి కొనే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తగు చర్యలు తీసుకొని టమోటా పంటలో జాగ్రత్తలు తీసుకొని అభివృద్ధి పదంలో నడుస్తారని హైటెక్ అన్నదాత కోరుకుంటుంది. జై హింద్.
మీకు నచ్చినట్లయితే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.